ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చూడండి, బయట అనేకమైనటువంటి అంటే అసలు బయటికి వెళ్ళాలంటేనే భయం. బస్సు ఎక్కితే ఏమవుతుందో, ట్రైన్ ఎక్కితే ఏమవుతుందో, ఎక్కడ ఏ బాంబు పేలుతుందో. మనం ఆల్రెడీ గత ఎపిసోడ్లు చెప్పుకున్నాం, పది పదకొండు పన్నెండు తేదీలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అది క్రూషియల్ పీరియడ్ because of గురువు వక్రిస్తున్నాడు. అదే రకంగా పదవ తేదీ ఆ యొక్క సంఘటన జరిగింది. అలాగే నేను అనేది ఏంటంటే పర్టికులర్గా అసలు ఇవి ఎందుకు జరుగుతున్నాయి గోచారంలో, మన జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్ నెగటివ్ ట్రిగర్ అయితే ఇలాంటివి ఆ పర్టికులర్ వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఇలా మన జన్మజాతకంలో నెగటివ్ ట్రిగర్ అవ్వకుండా అసలు మనం ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి శ్లోకం చదువుకొని బయటికి వెళ్ళాలి ప్రతి రాశి లేదా లగ్నం వారు, అదేవిధంగా అసలు ఎటువంటి కాంబినేషన్స్ ఉంటే ఇట్లాంటివి జరుగుతాయి, ఇంకా ఫ్యూచర్లో ఎంతవరకు అంటే ఏ టైం వరకు ఇలాంటివి ఉన్నాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి అంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. ఇవాళ రేపు మనకి బయట జరుగుతున్నటువంటి సంఘటనలు చూసుకుంటుంటే భయభ్రాంతులకు గురవుతున్నారు కాబట్టి మీ జన్మజాతకంలో కనుక ఉదాహరణకి నాలుగు ఎనిమిది కాంబినేషన్ ఉంది, వాహన సంబంధంగా ఇబ్బంది రాబోతుందని దాని యొక్క సంకేతం. దాని గురించి ఏమి టెన్షన్ పడకండి, సింపుల్గా ఏం లేదు. గురువు కుజుడు ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ శని రాహు గ్రహాల దగ్గర కూడా దీపారాధన చేయండి. అయితే మనకి మొన్న జరిగినటువంటి ఢిల్లీ సంఘటన కానివ్వండి, దానికంటే ముందు జరిగినటువంటి బస్ సంఘటనలు కానివ్వండి, ఇక్కడ ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా యాక్సిడెంట్ యోగాలు ఉంటేనే మీరు భయపడాలి, అదర్వైజ్ మీకు ఏమీ కాదు, గుర్తుపెట్టుకోండి. అది ఉందని ఎలా తెలుసుకోవాలి అంటే మీ పర్టికులర్ జన్మజాతకంలో పోర్ట్ఫోలియోస్ అంటారు. అంటే ఏ గ్రహం ఎటువంటి పోర్ట్ఫోలియోస్ కలిగి ఉంది, ఎటువంటి భావాలను అది యాక్టివ్ చేస్తుంది, ఎటువంటి భావాలని నెగిటివ్ ట్రిగర్ చేస్తుంది లేదా పాజిటివ్ ట్రిగర్ చేస్తుంది అనేటువంటిది ఉంటుంది. ఆ నెగటివ్ అండ్ పాజిటివ్ ట్రిగర్ చేస్తుంటేనేమో, పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో ఆస్తులు బాగా కలిసి వస్తాయి ఫోర్ ఎయిట్ ఉన్నప్పుడు, తాతగారు ఆస్తులు రావడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి. అలా కాకుండా నెగటివ్ ట్రిగర్ చేసినప్పుడు ఈ ఫోర్ ఎయిట్ మూలంగానే యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి. అయితే అందులో లగ్నం కూడా ఇన్వాల్వ్ అయితే ఆ యాక్సిడెంట్ ద్వారా దెబ్బలు తగలడం, లేకపోతే ఇలాంటి బాంబు పేలుళ్ళ వల్ల పాపం ఆకస్మిక మరణాలు జరగడం జరుగుతూ ఉంటాయి. అయితే ఇందులో మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని అనుకుంటే కనుక మీరు పర్టికులర్గా కుజ, గురు, శని, రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ మీరు బయటికి వెళ్ళే ముందు పర్టికులర్గా ఒక్కసారి ఓం నమో వెంకటేశాయ అనే నామాన్ని స్మరించుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి పూర్తిగా రక్షించాలి, నాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలనేటువంటి భావనతో చేసుకుంటూ బయలుదేరండి. అలాగే ఈ గురువు కూడా టెన్త్ హౌస్ మీదకి ప్రయాణం జరుగుతుంది కాబట్టి కొన్ని ఎలా అంటే మిస్కమ్యూనికేషన్స్ వల్ల జాబ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంటుంది. కాబట్టి ఈ శనిరాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, అలాగే మీరు ఎప్పుడైతే ఆ వెనక్కి వెళ్తుంటాడో ఇది రెండో స్థానాన్ని ఆరో స్థానాన్ని చూస్తాడు కాబట్టి అప్పులు ఇప్పిస్తాడు మళ్ళీ ఇక్కడ. కాకపోతే మీరు ఎక్కడా కూడా ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు అప్పు ఇవ్వడం కానీ అప్పు తీసుకునేటప్పుడు కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆ పని చేయండి. అయితే ఈ దశమంలోకి పరి వెళ్ళేటువంటి గురువు మాత్రం మీకు మీ జీవిత భాగస్వామి ఏదైనా కొత్త కోర్సెస్ చేసి తద్వారా ఏదైనా జాబ్ సంపాదించుకోవడం ఇటువంటివి కూడా ఇస్తుంది. కాకపోతే మీరు బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం నేను చెప్పినటువంటి ఈ పరిహారం చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మనకి పదవ తేదీ జరిగినటువంటి ఈ టెర్రరిస్ట్ అటాక్ ఏదైతే ఉందో మనం గతంలో చెప్పుకున్నాం. దానికంటే ముందు ఒక నాలుగైదు రోజుల ముందు ఏదో వీడియోస్లో చెప్పాను నేను. పర్టికులర్గా పది, పదకొండు, పన్నెండు తేదీలు, ఎందుకంటే పది పదకొండు మధ్యలో గురువు వక్రిస్తున్నాడు కాబట్టి ఈ పర్టికులర్ తేదీల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. అక్కడి నుంచి ఈ అటాక్స్ కానివ్వండి, లేనట్లయితే వాహన సంబంధంగా ఫ్లైట్ల మీద వెళ్ళే వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కమ్యూనికేషన్ రంగం కొంతవరకు స్తంభించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. లేనట్లయితే కొన్ని చూడండి, ఒక్కోసారి మనకి సాఫ్ట్వేర్లు హ్యాక్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అటువంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అనవసరమైన గాసిప్స్తో జనాలు గొడవలు పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. మీడియా రంగాల మీద దీని యొక్క ప్రభావం కూడా ఎక్కువ ఉంటూ ఉంటుంది. మీడియా రంగం మీద కూడా ఒక రకమైనటువంటి కొన్ని ఆంక్షలు ఇవి పెట్టవలసిన పరిస్థితి ఉంటూ ఉంటుందని చెప్పుకున్నాం. అంటే లేనటువంటి దాన్ని క్రియేట్ చేసి, ఫేక్ వీడియోస్ క్రియేట్ చేసి కూడా కొంతమందిని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు కొంత జరుగుతాయి దీనివల్ల. అయితే ఈ యొక్క గ్రహస్థితి ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అంటే ఇక్కడ మూడు కారణాలు. ఇక్కడ ఒకటి, కుజుడు బుధుడు కలిసి ఉన్నారు క్లోజ్ కంజంక్షన్లో, ఆ రెండు డిఫరెంట్ ఎనర్జీస్. అలాగే కుంభరాశిలో ఉండే రాహువు, కుంభరాశిలో ఉండే రాహు యొక్క ఎనర్జీస్తో శని మీనంలో ఉంటూ ఈ వీళ్ళిద్దరు ఎనర్జీస్తో గురువు కర్కాటకంలో ఉన్నందుకే మనకి యాక్సిడెంట్స్ కానీ ఇవన్నీ జరిగాయి. అయితే ఈ అటాక్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశంలో గురువు బుధరాశుల వైపు వెళ్తున్నటువంటి ఇది కాబట్టి ఇటువంటివి ఇంకా కొన్ని జరగనున్నాయి కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే మనం కేవలం ఏదో పోలీస్ మీదో లేకపోతే గవర్నమెంట్ మీదో ఎలాగో వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు, పాపం వాళ్ళ పని వాళ్ళు స్ట్రిక్ట్గానే చేస్తూ ఉంటారు. కానీ మనము కూడా ప్రతి ఒక్కరూ ఒక పోలీసు లాగా, ఒక స్పై లాగా కనిపెట్టుకుంటూ ఉండండి. అంటే ఎక్కడ ఎటువంటివి జరుగుతున్నాయి, ఎలాంటివి జరగనున్నాయి అనేటువంటి విషయాలు పర్టికులర్గా మీరు తెలుసుకుంటూ ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే అనుకుని ఉంటారో, అంటే మీరు పలానా పని చేద్దాము లేనట్లయితే పలానా విషయం దగ్గరికి వెళ్దాం అనుకున్నప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళండి ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితి పర్టికులర్గా ఈ గురువు ఎప్పుడైతే మిథున రాశిలోకి వస్తున్నాడో ఇది కేవలం ఏదో ఈ ఒక్కరోజుతో పోయేది కాదు, ఇంకో రెండు సంవత్సరాల చిల్లర ఉంటుంది కాంబినేషన్ అనేటువంటిది. కాబట్టి ఈ రెండు సంవత్సరాల చిల్లర కూడా కొంచెం మీరు వాహనం మీద వెళ్ళేటప్పుడు, మీ ఓన్ హౌస్ వాహనం మీద వెళ్తున్నా, ఎక్కువ రద్దీ ప్రదేశాలకు వెళ్తున్నా, ముఖ్యంగా ఎక్కువ మార్కెట్ ప్లేసెస్ కొన్ని ఉంటాయి, గ్రీనరీ ఉండేటువంటి ప్రదేశాలు, మార్కెట్ ప్లే ప్రదేశాలు. అంటే ఇవాళ రేపు ఫోన్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటున్నాయి, కమ్యూనికేషన్స్ ఉండే ప్రదేశాలు అని చెప్పొచ్చు. కానీ ఇవాళ రేపు చాలామంది దగ్గర ఈ ఫోన్ ఫోన్స్ అవి వా ఉంటున్నాయి, అందరి దగ్గర ఒకటి రెండు మూడు ఫోన్లు కూడా ఉంటున్నాయి ఒక్కొక్కరి దగ్గర అయితే. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇదంతా కూడా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే రవాణా రంగాల మీద, లేనట్లయితే కమ్యూనికేషన్ రంగం మీద, షేర్ మార్కెట్ క్రాష్ అవ్వడము ఇటువంటివి చూపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే షేర్ మార్కెట్కి పంచమ స్థానము బుధుడు, బుధుడు యొక్క రాసులు, అష్టమ స్థానము లాభస్థానాలు చెప్తూ ఉంటారు. ఇక్కడ ఏంటి, న్యాచురల్ లాభస్థానంలో రాహు ఉన్నాడు, అలాగే న్యాచురల్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. అదేవిధంగా న్యాచురల్గా బుధరాశుల మీదకి గురువు వస్తున్నాడు వక్రించి. అయితే కేవలం గురువు వస్తే మంచిదే, కానీ ఇక్కడ శని రాహుతో ఎనర్జీస్తో ఉన్నటువంటి గురువు న్యాచురల్ అష్టమం అంటే వృశ్చిక రాశిలో కుజుడు బుధుడు కలిసి ఉన్నారు. సో ఇవన్నీ ఏంటంటే two five three eleven two five eight eleven combination deactive అవుతూ ఇక్కడ మనకి రెండు గ్రహాల యొక్క సంబంధం ఎప్పుడైతే ఉందో అది కొంచెం పర్టికులర్గా ఫ్రమ్ మేషన్ చూసుకుంటే కనుక, అంటే మేషరాశి అందరికీ అవుతుందని కాదు, న్యాచురల్ జోడియాక్ సైన్గా తీసుకొని మేషన్ నుంచి తీసుకుంటే వృశ్చికంలో ఈ యొక్క గు కుజుడు బుధుడు ఉన్నటువంటి కనెక్టివిటీ ఇటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి, ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈ యొక్క గ్రహస్థితి వల్ల దేశానికి దేశానికి యుద్ధం అనుకోండి, లేనట్లయితే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అనుకోండి, ఎవరితోనైనా ఏదైనా మాట్లాడేటప్పుడు లేనట్లయితే మిస్కమ్యూనికేషన్స్ ఎలా ఉంటుందంటే మామూలుగా ప్రజల్లో కూడా ఈ గురువు ఎప్పుడైతే మనకి ఈ నవంబర్ పదవ తేదీ నుంచి వక్రించుకుంటూ పది పదకొండు మధ్యలో వక్రిస్తున్నాడు, వక్రించుకుంటూ మిథునం వైపు వెళ్తుంటాడో పర్టికులర్గా జనాల మధ్యన ఉండేటువంటి మిస్కమ్యూనికేషన్స్ కూడా పెంచుతుంది ఈ కాంబినేషన్. కాబట్టి మీరు విష్ణు సహస్రనామాలు వినడము, జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉండడము, గోవులకు కాస్త క్యారెట్స్ బెల్లం లాంటివి తినిపిస్తూ ఉండడం, చండీ వినడము చేస్తున్నట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.